Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. సో ఏదైతే allu arjun గారిని అరెస్ట్ చేశారో, ఎందుకంటే డిసెంబర్ 4న ఏదైతే అక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళారో, అక్కడ వెళ్ళిన అక్కడ క్రౌడ్ అనేది వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత కూడా ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయని పరిస్థితి, అక్కడ తొక్కిసలాటలో ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. సో allu arjun గారు అక్కడ రావడం వల్లే అక్కడ చనిపోయారు అన్నట్టుగానే పోర్ట్రేట్ అయిందనమాట. ఈవెన్ allu arjun గారు అక్కడ రాకపోయి ఉన్నట్లయితే అక్కడ ఇద్దరు వ్యక్తులు అనేది ఉండేవాళ్ళు కాదేమో. సో అదే ఒక allu arjun గారు అక్కడ ఈవెన్ అంత క్రౌడ్ ఉంది, అక్కడ అన్మేనేజబుల్ క్రౌడ్ ఉన్నట్లయితే అక్కడ allu arjun గారు కూడా వచ్చేవారు కారేమో. ఈవెన్ allu arjun గారు కూడా అక్కడ మనకు తెలియని పరిస్థితి, అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నాయని, నార్మల్గా యాజ్ యూజువల్ ఎలా ఉండిద్దో అలాగే ఉండిద్ది అనుకున్నారు. ఈవెన్ పోలీసు బందోబస్తు కూడా బాగానే ఉండిద్దని ఆయన అనుకుని ఫీల్ అయ్యి అక్కడికి వచ్చారని అనుకుందాం. సో ఈవెన్ ఇప్పుడు allu arjun గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు ఏంటంటే, కేటీఆర్ గారు ట్వీట్ పెట్టడం జరిగింది, allu arjun గారికి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఈవెన్ అక్కడ జరిగింది, ఇద్దరు ప్రాణ నష్టం పోయింది, సో అది మేము చాలా చింతిస్తున్నాము. కాకపోతే అక్కడ allu arjun గారి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు, అక్కడ allu arjun కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, allu arjun గారు కాదు అక్కడ చాలామంది కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడ అలా సిచ్యువేషన్ జరిగిద్దని, ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. అందుకని అక్కడ అన్ఫార్చునేట్లీ అది హఠాత్ పరిణామంగా మిగిలిపోయింది. సో అది సిచ్యువేషన్ బేస్ చేసుకుని ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. దీన్ని నేనేం చేయలేను, ఎందుకంటే అక్కడ మహిళ చనిపోయింది కాబట్టి చట్టం తాని పని తాను చేసుకుంటూ వెళ్ళిద్దని రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టం చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు allu arjun గారు అరెస్ట్ అయిన అనంతరం సంధ్య థియేటర్ వాళ్ళు ఒక నోట్ అనేది తీసుకొచ్చారు, ప్రెస్ నోట్ అనేది బయటకు రిలీజ్ చేశారు. సో ఏదైతే allu arjun గారు అక్కడికి వస్తున్నారని మేము పోలీసు బందోబస్తు చెప్పాము, ఆల్రెడీ మేము పర్మిషన్స్ కూడా తీసుకున్నామని సంధ్య థియేటర్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఆ సంధ్య థియేటర్ వాళ్ళు ఏం రాశారు, ఆ నోట్లో ఏముందని మీకు ఒకసారి క్లియర్ కట్గా చదివి వినిపిస్తాను. ఇది సంధ్యా థియేటర్ 70 mm ఏదైతే ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉన్నదో, ఏదైతే ఇది Sandhya theatre. To assistant commissioner of police, Chikkadpally PS, RTC cross roads, Hyderabad. Sir, subject request for arrangement of bandobast on 4th/12/2024 and 5th/12/2024 at Sandhya 70 mm theatre releasing of Pushpa 2. ఆ సంధ్యా థియేటర్ దగ్గర బందోబస్తు అనేది పోలీసు వాళ్ళు మీరు ఏర్పాటు చేయండి. అయితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళు ఉన్నా వాళ్ళకి లెటర్ రాశారు, సంధ్యా థియేటర్ దగ్గర 70 mm Sandhya theatre RTC cross road దగ్గర అక్కడ pushpa 2 release అవుతుంది కాబట్టి అక్కడ మీరు బందోబస్తు అనేది ఏర్పాటు చేయండి అని ఇది సబ్జెక్ట్ అనమాట. సో కింద మనం ఓవరాల్గా అసలు ఏంటి దాన్ని ఇంకా డెప్త్కి వెళ్దాం. డెప్త్గా ఏం రాశారంటే, see, we request you to arrange to provide police bandobast at Sandhya 70 mm RTC cross roads, Hyderabad in connection with release of Pushpa 2 on 4th/12/2024 because there will be heavy fan crowd. The hero, heroine and VIPs and production unit of the film are coming to see the movie. ఇది ఫస్ట్ పారా అనమాట. ఫస్ట్ పారాలో ఏముంది, ఏదైతే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర, RTC cross roads Sandhya theatre 70 mm theatre దగ్గర అక్కడ pushpa 2 మూవీ రిలీజ్ అవుతున్న సందర్భంగా ఆ pushpa 2లో ఎవరైతే hero and heroine and production unit వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రావడం జరుగుతుంది. సో మీరు కొంచెం బందోబస్తు ఏర్పాటు చేయండి అని ఫస్ట్ పారాలో రాశారు. సెకండ్ పారాలో we are screening picture of Mythri Movies Pushpa 2 star cast Allu Arjun, Rashmika Mandanna and other stars on 4th at 9:30 PM and on 5th 12 2024 at 1.1:50 AM. And ఇంకో 1:50 AM వరకు ఒక షో, అంటే 9:30 నుంచి 1:50 AM ఒక షో, 5:50 AM వరకు ఇంకో షో, 9:50 AM వరకు ఇంకో షో అండ్ 1:50 వరకు ఇంకో షో. సో ఈ షోస్ పేరు రాశారు. అండ్ that is ఇక్కడ బ్రాకెట్లో రాశారు, that is one show on 4/12/2024 and on 5/12/2024, 4 shows close చేశారు. And continues the movie regular, we thank you for providing the police Bandobast. So ఓవరాల్గా సెకండ్ పారాలో ఏమని రాశారంటే మైత్రీస్ మూవీస్ వారి pushpa 2 మూవీ అనేది రిలీజ్ అవుతుంది కదా ఎప్పుడు 4thన. అక్కడ ఏదైతే pushpa 2లో ఉన్న కాస్ట్ ఎవరైతే ఉన్నారో allu arjun కానీ, రష్మిక మందన కానీ అండ్ కొంతమంది స్టార్స్ అనేది 4thన at 9:30 PM అంటే డిసెంబర్ 4వ తారీఖున రాత్రి 9:30కి నుంచి అర్ధరాత్రి 1:50 వరకు అక్కడ రావడం జరుగుతుంది. ఇంకా వేరే ఇంకా షోస్ ఉంటాయి కదా, బెనిఫిట్ షోస్ 5:50కి ఒకటి ఉంది, 9:50కి ఒకటి, 1:50. సో ఈ ఇక్కడ దాకా ఉండేది కదా షోస్ అనేది ఇక్కడ దాకా జరుగుతున్నాయి కాబట్టి మీరు కొంచెం బందోబస్తు ఏర్పాటు చేయండి. ఇంకా that is అనే బ్రాకెట్లో ఇంకో రాశారు, 1 show on 4 and 5th, అంటే ఒక షో అనేది 4th నుంచి 5th దాకా ఒక 4 షోస్ అనేవి పడబోతున్నాయి. And continues the movie regular. So మామూలుగా మూవీ అనేది కంటిన్యూ అవుతుంది. We thankful for providing the police Bandobast. So ఇక్కడ కింద మనం చూసుకున్నట్టు your faithfully for Sandhya Screen Enterprises 70 mm manager sign ఉంది. ఇక్కడ చిక్కడపల్లి అడ్రస్ ఉంది. సో చిక్కడపల్లి హైదరాబాద్ అడ్రస్ ఉంది. సో ఓవరాల్గా ఇది. సో ఈ ఓవరాల్గా దీనిలో ఏముందంటే సంధ్యా థియేటర్ వాళ్ళు వాళ్ళకంటూ ఒక క్లారిటీ ఉంది. ఏముంది క్లారిటీ అనేది, ఏదైతే pushpa 2 మూవీ రిలీజ్ అవుతున్న సందర్భంగా ఏదైతే pushpa 2లో ఉన్న కాస్ట్ ఎవరైతే ఉన్నారో allu arjun గారి, రష్మిక మందన కానీ ఇంకొంతమంది ప్రొడక్షన్ హౌస్, ఇంకొంతమంది స్టార్స్ వాళ్ళందరూ రావడం జరుగుతుంది. సో దానివల్ల మాకు పోలీసు బందోబస్తు ఇవ్వండి, ఎందుకంటే అక్కడ allu arjun గారు వస్తున్నారు, పాన్ ఇండియా స్టార్. సో ఇంకోటి ఏంటంటే అదే allu arjun గారు ఇక్కడ రావడం వల్ల హ్యూజ్ క్రౌడ్ వస్తుంది, మీకు కాబట్టి కొంచెం బందోబస్తు అనేది ఏర్పాటు చేయండి అని వీళ్ళంటూ ఒక లెటర్ రాయడం జరుగుతుంది. సో ఆ లెటర్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేశారని చెప్పుకోవచ్చు, ఎందుకంటే వీళ్ళు లెటర్ అనేది రిలీజ్ చేశారు. సో దీన్ని బట్టి ఎప్పుడు రాశారు ఈ లెటరు? 2/12/2024, అంటే 2వ తారీఖునే వాళ్ళు 2 డేస్ ముందే వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు సంధ్యా థియేటర్కి allu arjun గారు వస్తున్నారని వాళ్ళకి అప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దాన్ని బట్టి మనం ఏం చేసుకున్నాం అంటే ఏం అర్థం చేసుకోవాలంటే allu arjun గారిది డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ అందులో లేదు. సంధ్యా థియేటర్ ఏదైతే పోలీసులు వాళ్ళు తప్పే అని కొంతమంది అంటున్నారు, అది ఎంతవరకు తప్పు అక్కడ ఎంతవరకు ఇదా మనకైతే తెలియదు. ఇంకోటి ఏదైతే అక్కడ ప్రాణ నష్టం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు, అది అయితే వాస్తవం. allu arjun గారి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ అయితే అక్కడ లేదు. ఈవెన్ ఆ సిచ్యువేషన్ అన్కంట్రోలబుల్ క్రౌడ్ వస్తున్నట్లయితే పోలీసులు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ allu arjun గారికి ఇన్ఫార్మ్ చేయాలి. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, దేవరా మూవీ ఉంది, ప్రీ రిలీజ్కి అక్కడ ఎన్టీఆర్ గారిని రావద్దన్నారు, ఎందుకంటే అన్కంట్రోలబుల్ క్రౌడ్ ఉన్నారు, మీరు రావద్దయ్యా అని అన్నారు. ఇంట్లోనే ఉన్నారుగా. allu arjun గారు కూడా పోలీసులు కానీ సంధ్య థియేటర్ వాళ్ళు కానీ వేరే వాళ్ళు ఎవరైనా సరే మీరు అక్కడ రావద్దు, అక్కడ ఎందుకు అన్కంట్రోలబుల్ క్రౌడ్ ఉన్నారు, సో మీరు అక్కడ రావద్దు, మీరు అక్కడే స్టే చేయండి అన్నట్టుగానే చెప్పాలి. ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు allu arjun గారికి. allu arjun గారు అక్కడ మొత్తం సెట్గా ఉందని చెప్పేసి వాళ్ళు వచ్చేసారు, సినిమా చూసారు, వెళ్ళిపోయారు. కాకపోతే ఇంత ప్రాణ నష్టం జరిగిందని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, సో అందుకని అలా జరిగిందనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు వేచి చూద్దాం ఇప్పుడు కోర్టు ఎలాంటి తీర్పు ఇచ్చిద్దో అనేది. సో ఇదే రుజువైతే ఇంకా కొన్ని సంవత్సరాలు జైలు అది అంటారు ఇది అంటారు, అది ఎంతవరకు వాస్తవం అవాస్తవం మనకు తెలియదు. సో జడ్జిమెంట్ వచ్చేదాకా మేము ఎలాంటి జడ్జెస్ ఎలాంటి విశ్లేషణ చేయడానికి వీల్లేదు కాబట్టి సో జడ్జిమెంట్ వచ్చేదాకా మనం వేచి చూద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.